విశాఖపట్నం నడిబొడ్డున ఒకటి పాయింట్ ఏడు రెండు ఎకరాల్లో పదకొండు అంతస్తుల్లో ఎనభై ఏడున్నర కోట్ల రూపాయల వ్యయంతో విశాఖపట్నానికి తలమానికంగా ఐకానిక్ టవర్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తే, ఇప్పుడు దాన్ని చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి రేపొద్దున ఓపెన్ చేయబోతా ఉన్నాడు. ఓపెన్ చేసి ఇప్పుడు ఆయన ఖాతాలో వేసుకునేటటువంటి కార్యక్రమం. ఇప్పుడు కూడా స్టిల్ వాళ్ళ మీడియా అంతా చంద్రబాబు నాయుడు గారు ఐటీకి విశాఖపట్నానికి ఈ టవర్ ఈయనే కట్టాడు, ఈయనే పునాదులు వేశాడు, ఈయనే తాపీ మేస్త్రి అని చెప్పి ఇంకా ఈరోజు ప్రచారం చేసుకునేటటువంటి పరిస్థితి. ఎవరో నిర్మించని తానే నిర్మించానని, ఎవరో తీసుకొని వచ్చి తానే తీసుకొని వచ్చానని చెప్పి చెప్పుకోవటం చంద్రబాబు నాయుడు గారికి అలవాటే. ఎందుకంటే ఒక అసమర్థుడే ఇలా చెప్పుకుంటూ ఉంటాడు. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు, అదేవిధంగా నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే వాటిని ప్రైవేట్ పరం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి ప్రతి వ్యవస్థని నిర్వీర్యం చేస్తాం. లేదు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి లేదా నీ ఖాతాలోనే వేసుకుంటాం. హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్డు, హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్టు, హైదరాబాద్లో ఏదైతే పీవీ ఎక్స్ప్రెస్ హైవే రాజశేఖర రెడ్డి గారి హయాంలో నిర్మిస్తే చంద్రబాబు నాయుడు తాను నిర్మించారని చెప్తాడు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి సైబర్ టవర్స్, ఆయన తీసుకొని వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఐటీని చంద్రబాబు నాయుడు గారు తన ఖాతాలో వేసుకుంటాడు. అలానే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి గ్రీన్ కో ప్రాజెక్ట్ కానీ, ఎన్టీపీసీ కానీ, బల్క్ డ్రగ్ పార్క్ కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసుకొని వచ్చారని చెప్పి ఆయన వాళ్ళకి సంబంధించినటువంటి మీడియా అంతా ఈ ఊదరగొట్టుకొని ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం. ఒకటి నిర్వీర్యం చేయటం, రెండు నీ ఖాతాలో వేసుకోవటం నీకు ముందు నుంచి ఉన్నటువంటి అలవాటే. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయడు కాబట్టి ఇట్లా సొల్లు కబుర్లు రోజు చెప్పి జనాలు నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు.